ప్రజెంట్ మీరు చూస్తున్న రోడ్డు ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి మార్కాపురం పట్టణంలో గల కోర్టు సెంటర్కి దగ్గరలో ఉన్నటువంటి రేడియో స్టేషన్ నుంచి railway station Markapuram road railway స్టేషన్కి వెళ్ళే మార్గం అండి ఇది. మీరు గమనిస్తే ఇక్కడ ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి చూడండి. మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరంలో అధికారం చేపట్టిన తర్వాత సంక్రాంతి కల్లా రోడ్లన్నీ తలతల మిలమిల చేస్తామనేసి చెప్పడం జరిగింది. సరే, సంక్రాంతికి చేస్తారు కదా అనేసి అనుకున్నాం. కానీ సంక్రాంతి వెళ్ళిపోయిందంటే ఈరోజు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు. ఈ ఫిబ్రవరి తొమ్మిదికి కూడా ఎటువంటి ప్యాచ్ వర్క్, తలతల మిలమిల అని కాదు కానీ అట్లీస్ట్ ప్యాచ్ వర్క్ కూడా చేయలేదు. నిత్యం ఈ రోడ్డు వెంబటి కొన్ని వందల వాహనాలు, బస్సులు కానివ్వచ్చు, లారీలు కావచ్చు, నిత్యం ఆటోలు అయితే చాలా ఎక్కువ సంఖ్యలో ఆటోలు, టూ వీలర్స్ నిత్యం ఈ రోడ్డు మీద ప్రయాణి ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఒంగోలు, పొదిలి, ఒంగోలు, చీమకుర్తి, అదేవిధంగా నెల్లూరు, తిరుపతి వెళ్ళడానికి రోడ్డు మార్గం, అదేవిధంగా కనిగిరి వెళ్ళడానికి, దొనకొండ వెళ్ళడానికి కూడా రోడ్డు మార్గం అండి ఇది. ఈ రోడ్డు మార్గం ద్వారానే నిత్యం చాలా వే కొన్ని వేల మంది, కొన్ని వందల వెహికల్స్ ద్వారా ప్రయాణం సాగించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు చూడండి, ఆ గుంతల్లో నుంచి వచ్చే వెహికల్స్ ఎలా బ్రేక్ డ్యాన్స్ చేస్తున్నాయో, దానివల్ల ఆ వెహికల్స్కి డ్యామేజ్ అవుతుంది. వెహికల్ నడిపేటువంటి డ్రైవర్కి ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది, ప్రయాణికులకు కూడా. కాకపోతే ప్రయాణికులు రెగ్యులర్గా వాళ్ళు వచ్చే వాళ్ళకైతే ఇంకా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఆటో డ్రైవర్లు అండి. ఈ రైల్వే స్టేషన్ మార్గంలో ఆటో డ్రైవర్లు నిత్యం తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఫిజికల్గా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. గత గవర్నమెంట్ ఐదు సంవత్సరాల పాటు కూడా ప్రతి సంవత్సరం మేము రోడ్డు వేస్తున్నాం, మేము రోడ్డు వేస్తున్నాం, కొత్తగా ఏదో చేయబోతున్నాం అనేసి మాటలతో గడపడం జరిగింది. కానీ ఎటువంటి కొత్త రోడ్డు ఏం లేదు దీనికి. నిత్యం ఇది అవస్థలు పడుతూనే ఉన్నాం. సరే, కొత్త గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్లో తరపున కూడా ఏదైనా చేంజ్ వస్తుందేమో ఆశించాం. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి చేంజ్ లేదు. మేమే మెల్లమెల్ల తల తల రోడ్లు వేస్తామని చెప్పారు సంక్రాంతి కల్లా. సరే, మీరు వేయండి సార్, ఎవడు కాదనలేదు. కానీ ఇక్కడ ఇక్కడ ప్రజెంట్ ప్యాచ్ వర్క్, ఆ గుంతలు పూర్తి చేసి కొంచెం ప్యాచ్ వర్క్ చేసినా చాలా సంతోషం అండి. చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఎంత దారుణంగా అంటే ఇక్కడ జర్నీ చేసేవాళ్ళు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేదవారండి. వీళ్ళందరూ నిత్యం రైల్వే మార్గం ద్వారా గుంటూరుకి ఎక్కువగా సదుపాయం ఉండటంతో గుంటూరు వెళ్ళి అక్కడ వైద్య పరీక్షలు చేయించుకోవడం, వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అలా ట్రీట్మెంట్ తీసుకొని ఈ గుంతల్లో జర్నీ చేస్తే ఆ ఆటోలోనే చేయాల్సి వస్తుంది. వాళ్ళకేమి ఫార్చునర్ కార్లు లేవు కుషన్ సీట్లలో కంఫర్టబుల్గా రావడానికి. ఆ గుంతల రోడ్లలో అలా అలా రావాల్సి వస్తుంది వాళ్ళకి. ఆ పెయిన్ ఎంత దారుణంగా ఉంటుందంటే నా కళ్ళతో చాలామంది చూడటం జరిగింది. నిత్యం చాలా ఈ సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి, ఇప్పుడు ఇదే పరిస్థితిగా ఉండటం జరుగుతుంది. కానీ ఎక్కడ చేంజ్ చేంజ్ అనేది ఎక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు మీరు పులావో బిర్యానో తర్వాత పెట్టండి సార్, అట్లీస్ట్ టీ లేకపోతే ప్రాథమిక చికిత్స చేయించేస్తే చాలా బాగుంటుంది. కనీసం అధికార పక్షం వాళ్ళకి ఈ సమస్య తెలుసు, ప్రతిపక్షం వారికి ఈ సమస్యను తెలుసు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడికి ఈ సమస్య తెలుసు. కానీ ఇంతవరకు పరిష్కారం అయితే లేదు. మళ్ళీ రీసెంట్గా ఏదో సమావేశాలు పెట్టారట, సరే ఇది చేసేస్తున్నాం, కొత్త రోడ్లు వేసేస్తున్నాం అనేసి మన పత్రికల్లో వినడం జరుగుతుంది. కానీ ఈరోజు డేట్ వచ్చేసరికి తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అండి. ఈ రోజుకి కూడా ఎటువంటి చేంజ్ కనిపించట్లేదు. ఆల్రెడీ సంక్రాంతి అప్పుడు చూసాం, సరే సంక్రాంతి తర్వాత చేస్తా, సంక్రాంతి కల్లా చేస్తామన్నారు కదా అనుకున్నాం. కానీ ఎటువంటి చేంజ్ లేదు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో దీన్ని వీడియో ద్వారా చూసి, ఈ వీడియో చూసి మీరు షేర్ చేయండి. రాష్ట్ర స్థాయిలో నాయకులకు కనుక ఈ విషయం మీద అవగాహన ఉంటే తక్షణమే ఇక్కడ పరిష్కారం లభిస్తుందని ఆశిస్తున్నాను.